Eroje ekadasi, అందులోనూ ఆదివారము. ఈరోజు రాత్రి 9 తరువాత ఇంటి gummaniki కేవలం ఈ ఒక్కటి కట్టి చూడండి. మీకు ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ekadasi అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, అలానే వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ అద్భుతమైన రోజున కేవలం మీ ఇంటి gummaniki, అందరి ఇళ్లల్లో ఉండే వస్తువులే ఇవి. చాలా సింపుల్ పరిహారం. ఈ ఒక్క పరిహారాన్ని పాటించి చూడండి, మీరు అఖండ ఐశ్వర్య యోగాన్ని పొందుతారు. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దుష్ట శక్తులు, దుష్ట పీడలు, నరదిష్టి, నరఘోష వంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నట్టు అయితే ఈ యొక్క పరిహారాన్ని ఈ ekadasi రోజు చేసి చూడండి. లక్ష్మీదేవి కటాక్షం పొందలేని వారు, అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొందక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు ఈరోజు రాత్రి 9 తరువాత ఈ ఒక్కటి మీ ఇంటి gummaniki కట్టి చూడండి. ఎంతో అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతారు. చైత్రశుద్ధ బహుళ ekadasi ఆదివారంతో కలిసి రావడం అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఈ అద్భుతమైన రోజున మీ ఇంటి gummaniki ఇది కట్టండి చాలు. ఇక ekadasi అంటే మన అందరికీ తెలిసినదే. తెలుగు పండగల్లో అద్భుతమైన వారం, తిథి, నక్షత్రం కలిసి వచ్చిన అద్భుతమైన రోజు ఏదైనా ఉంది అంటే ekadasi అని చెప్పుకోవచ్చు. ఏకాదశికి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ekadasi రోజున ఎవరైతే ఉపవాసాన్ని పఠిస్తారో వారి ఇంట్లోకి అమ్మవారు అడుగు పెడతారు అని, సకల దేవతల యొక్క దీవెనలను పొందగలుగుతాము అని మన పూర్వీకుల కాలం నుండి వస్తున్న ఆచారం. అలానే పురాణాల్లో, గ్రంథాల్లో కూడా చాలా స్పష్టంగా లిఖించబడిన ekadasi రోజున అలంకార ప్రియుడైన విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించడం, అలానే ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవతను పూజించడం, అలానే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతాము. ekadasi రోజున ప్రతి మహిళ కూడా ఉపవాసాన్ని పఠించి విష్ణుమూర్తి పారాయణం చేయడం, లక్ష్మీదేవి యొక్క స్తోత్రాలు చదవడం, విష్ణుమూర్తిని అందంగా పూలతో అలంకరించడం, విష్ణుమూర్తికి ఇష్టమైన ఆవు నెయ్యితో పాయసాన్ని వండి పెట్టడం, అంటే నైవేద్యంగా పెట్టడం, అలానే లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాన్ని క్షీరాన్నాన్ని కానీ లేదా పాలతో వండిన ఏ పాయసాన్నైనా, ప్రసాదాన్నైనా, పులిహోరనైనా సరే నైవేద్యంగా పెట్టడం ఎంతో అద్భుతం. అలానే అక్షయ తృతీయ కంటే, అమావాస్య కంటే ముందు వస్తున్న ఈ ఏకాదశికి ఎంతో ప్రత్యేకత ఉంది. సకల దేవతల యొక్క దీవెనలను పొందాలి అనుకుంటే ఈ ekadasi రోజున ఉపవాసాన్ని పఠించి భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, అలానే వెంకటేశ్వర స్వామివారిని పూజించడం వల్ల ఎన్నో అద్భుతమైన శక్తులు ఖచ్చితంగా మన ఇంట్లోకి వస్తాయి. అవి కూడా దైవ శక్తులు. మీ ఇంట్లో ఉన్న ఎంతటి దుష్ట శక్తులు మిమ్మల్ని ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా పట్టి పీడిస్తున్నా వాటన్నింటి నుండి కూడా సులువుగా బయటపడగలుగుతారు. ఇది ఒక్కటి మీ ఇంటి gummaniki కడితే మీరు రాత్రికి రాత్రే మీ జాతకం అనేది మారిపోతుంది అనడంలో ఆశ్చర్యమే లేదు. చాలామందికి చెప్పుకోలేని కష్టాలు, బాధలు ఉంటుంటాయి. అన్నింటికంటే ముందు ఆర్థికంగా బాధపడడం అంటే ఈ రోజుల్లో ప్రధాన కారణం, ఎక్కువగా ఇబ్బంది పెట్టే కారణం ఏదైనా ఉంది అంటే అది డబ్బుకు సంబంధించిందే. డబ్బు ఒకటి ఇంట్లో నిలకడగా లేకపోయినా, డబ్బు సంపాదించడానికి మార్గాలు కనిపించకపోయినా, ఆదాయం పెరగకపోయినా, ధన రాబడి రాకపోయినా ఇంట్లో ఎన్నో దుష్టశక్తులు ఉన్నట్టే. ఎందుకంటే మనకు డబ్బు సమస్య ఒకటి ఉంది అంటే ఆ ఒక్క సమస్య నుండి అనేక రకాల సమస్యలు అనేవి మనకు వస్తూ ఉంటాయి, ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ అధిగమించి అమ్మవారి యొక్క దీవెనలను పొంది మళ్ళీ మనం ధనాన్ని సంపాదించి ఐశ్వర్యవంతులుగా ఉండాలి. ఆర్థికపరమైనటువంటి ఎలాంటి బాధలు, కష్టాలు లేకుండా ఉండాలి. ధనం అనేది అంతకంత పెరుగుతూ పోవాలి, బాగా సంపాదించాలి. సంపాదించడానికి మంచి వృత్తి ఉద్యోగం ఉండాలి, మంచి మార్గాలు తెరుచుకోవాలి అనుకునేవారు ఈరోజు ekadasi రోజున రాత్రి 9 లోపు మీ ఇంటి gummaniki ఇవి కట్టండి చాలు. అవి ఏంటో కాదండి, మన అందరి ఇళ్ళల్లో చాలామందికి అందుబాటులో ఉండేవి. అవి చాలా శక్తివంతమైనవి కూడా. సహజంగా విష్ణుమూర్తికి కానీ, అలానే వెంకటేశ్వర స్వామి వారికి కానీ, ఇంకా లక్ష్మీదేవతకి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. పసుపు రంగు అనేది శుభానికి సంకేతం. అందుకే మీరు ఏ గుడిలో ఏ విగ్రహాన్ని చూసినా కూడా విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి పట్టు పంచలు అనేవి పసుపు కలర్లోనే ఉంటాయి. అలానే పసుపు అనేది ఎంత శుభసూచకము అంటే పసుపు లేనిదే ఏ శుభకార్యము మొదలు పెట్టలేనంతగా. ఇక పసుపు రంగు ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి ఖచ్చితంగా. ఒకవేళ మీ దగ్గర పసుపు రంగు వస్త్రం అందుబాటులో లేకపోతే గనక ఒక తెల్లటి కర్చీఫ్ని తీసుకొని పసుపు నీటిలో కుచ్చి ఆరబెట్టండి. అప్పుడు అది పసుపు రంగుగా మారుతుంది. అలానే పసుపు రంగు ఆవాలను తీసుకోండి. సహజంగా మనం పూజల కోసం పసుపు రంగు ఆవాలను ప్రతి ఒక్కరం కూడా ఇంట్లో తెచ్చి పెట్టుకుంటాము. పసుపు రంగు ఆవాలు అంటే లక్ష్మీదేవతకి ఎంతో ప్రీతికరం. పసుపు రంగుకు సంబంధించిన వస్తువులు అంటే విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. ఇక పసుపు రంగు వస్త్రంలో ఈ పసుపు రంగు ఆవాలను గుప్పెడు వెయ్యండి. అలా వేసిన దానిని ఒక చిన్న మూటలాగా కట్టండి. అందులో పసుపు, కుంకుమ వంటివి కూడా ఏమీ వేయవద్దు. కేవలం పసుపు రంగు వస్త్రం, గుప్పెడు ఆవాలను వేసి చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టిన మూటను తీసుకొని వెళ్ళి మీ యొక్క ఇష్టదైవాన్ని కానీ లేదా వెంకటేశ్వర స్వామివారి పాదాల వద్ద కానీ, లక్ష్మీదేవి పాదాల వద్ద కానీ, అలానే విష్ణుమూర్తి గారి యొక్క పాదాల వద్ద కానీ పెట్టి మీ యొక్క మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ మూటను తీసుకొని వచ్చి సరాసరి మీ యొక్క సింహద్వారానికి లోపలి వైపున కుడి వైపు ఉండాలి. సింహద్వారానికి లోపల వైపు కుడి వైపు వచ్చే విధంగా ఆ మూటను కట్టాలి. అలా కట్టుకుని మీరు చూడండి, ఖచ్చితంగా ఫలితం అనేది మీరు రోజు రోజుకి గమనిస్తూనే ఉంటారు. అలా కట్టడం వల్ల మీ ఇంట్లోకి చెడు దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష, అలానే నకారాత్మక శక్తి వంటివి మీ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. ఇక మీ ఇంట్లోకి దైవశక్తి మాత్రమే రావడం జరుగుతుంది. అలానే కాకుండా ఇంతకుముందు మీ ఇంట్లోకి నకారాత్మక శక్తి కానీ మీ ఇంటి